ఈ రోజుల్లో మనుషులకి ఏది బాగా కష్టం అంటే మాట వినడం చాలా కష్టం. ప్రతి ఒక్కరూ బాసే, ప్రతి ఒక్కరూ నాకు అన్నీ తెలుసు, అవునా కదా? నాకు అన్నీ తెలుసు, నాకెవ్వరేం చెప్పక్కర్లేదు, నాకు సేవకులు చెప్పక్కర్లేదు, నాకు నా తల్లిదండ్రులు చెప్పక్కర్లేదు, నాకు మెంటర్స్ ఎవరు చెప్పక్కర్లేదు, నన్ను ప్రేమించే వాళ్ళు కూడా నాకు ఏం చెప్పినా కూడా నేను వినను. అదే స్వభావము చాలా మందిలో కనబడతా ఉంది. When we stop obeying, that's when we stop being blessed. ఆశీర్వాదాలు ఎప్పుడు ఆగిపోతాయంటే మన జీవితంలో విధేయత ఎప్పుడు ఆగిపోతుందో అప్పుడు ఆశీర్వాదాలు ఆగిపోతాయండి. విధేయతతో ముడిపెట్టబడిన ఆశీర్వాదాలు ఎన్నో. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే దేవుని మాటకు విధేయత చూపించినప్పుడు ఆయన ఇచ్చే ఆశీర్వాదాల యొక్క లిస్ట్ మనం చదువుతా ఉంటే అవి వెళ్తా ఉంటుంది. అది చూడండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఈ వచనంలో ఆఖరు భాగం గనక మనకి వాగ్దానంగా వచ్చిందనుకోండి, నీ దేవుడైన యెహోవా ఈ భూమి మీదనున్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చించును అనే ప్రామిస్ వచ్చిందనుకోండి, మనల్ని ఎవరైనా పట్టుకోగలరా? ఎగిరి గంతేస్తాం కదా, అబ్బా అందరికంటే దేవుడు నన్ను హెచ్చిస్తాడంట, నా కాలేజీలో నేను టాపర్ అవుతాను, లేకపోతే నాకు ఈ సంవత్సరంలో నేను ఏ జాబ్కి అప్లై చేస్తాను ఆ జాబ్ నాకు వస్తుంది, నా కుటుంబంలో నేను ఎన్నో గొప్ప ఆశీర్వాదాలు చూస్తానని పొంగిపోతాం. కానీ ఈ వాగ్దానము షరతుతో కూడిన వాగ్దానం. This promise is a conditional promise. ఏంటి ఆ షరతు అంటే, మీ దేవుడైన యెహోవా యొక్క మాటను ఆయన ఆజ్ఞలను శ్రద్ధగా విని అనుసరించి నడుచుకోవాలి. మన ఆశీర్వాదాన్ని ఎవరు ఆపగలరు చెప్పండి? చాలా మంది అనుకుంటారు నా ఆశీర్వాదాన్ని వాళ్ళు ఆపేస్తున్నారండి, వీళ్ళు ఆపేస్తున్నారండి. కాదు, మన ఆశీర్వాదాన్ని మన అవిధేయత ఆపేస్తుంది. దేవుడు నిన్ను చాలా దూరం తీసుకెళ్లాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను చాలా మెట్లు ఎక్కించాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను చాలా ఉన్నతమైన స్థితికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాడు. కానీ నీలో వినే స్వభావము లేదు, నీలో విధేయత చూపించే స్వభావం లేదు. ఆ అవిధేయతే ఆశీర్వాదాలను ఏం చేస్తుంది? ఆపేస్తుంది. అన్నీ తెలుసు అనుకుంటున్నావా? అంతే, నీ నష్టానికి నువ్వే ఒక ప్రారంభం పలుకున్నావు అనమాట. కొంతమంది అనుకుంటారు నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు అనుకుంటే నువ్వు తప్పట అడుగు ఖచ్చితంగా వేస్తావు. కొంతమంది విశ్వాస జీవితంలో అనుకుంటారండి, వాళ్ళు పడిపోయారు వీళ్ళు పడిపోయారు కానీ నేను మాత్రం పడిపోను అనుకున్నావా? నువ్వు పడిపోతావు, ఖచ్చితంగా పడిపోతావు. కొంతమందికి ఒక రకమైన ఆత్మీయ గర్వం ఉంటుంది. ఆత్మీయ గర్వం, yes, this is spiritual pride. ఆత్మీయ గర్వం అంటే ఏంటంటే వాళ్ళు తప్పిపోతారు వీళ్ళు తప్పిపోతారు కానీ నేను తప్పిపోను, వాళ్ళు ఇంపర్ఫెక్ట్ వీళ్ళు ఇంపర్ఫెక్ట్ కానీ నేను పర్ఫెక్ట్.
వాళ్ళు అలా చేస్తారు, వీళ్ళు ఇలా చేస్తారు, వాళ్ళ పిల్లలు అలాగా, వీళ్ళ పిల్లలు ఇలాగా, కానీ మా పిల్లలు మాత్రం పర్ఫెక్ట్. నువ్వు అది అనుకుంటున్నావు చూసావా, నేను తప్పిపోను, నా పిల్లలు తప్పిపోరు అనే ఒక ఆలోచన నీలోకి వచ్చేసింది. అదే నీ యొక్క బలహీనతకు లేకపోతే నువ్వు పడిపోవడానికి ప్రారంభమవుతుంది. ఎందుకంటే అపవాది అదే చూస్తాడు, ఆహా బాగా నిలబడ్డాను అనుకుంటున్నాడా, పడేస్తాను, నాకు తెలుసు పడగొట్టడం ఎలాగో. అందుకే కొరింథీ పత్రికలో ఉంటుంది, తాను నిలుచున్నానని తలంచుకొనుచున్న ప్రతివాడు తాను పడిపోకుండా ఉండునట్లు జాగ్రత్తగా చూసుకోవాలంట. నిలబడే ఉన్నావు కరెక్టే, కానీ నీకు తెలియకుండా నువ్వు పడిపోతావేమో, నువ్వు జాగ్రత్త పడాలి. ఏ ఒక్కరు కూడా నేను పడిపోను అని చెప్పడానికి ఆస్కారమే లేదు. Because we are sinners by nature. స్వభావ సిద్ధంగానే మనం పాపులం. దేవుని కృప ద్వారానే నిలబడగలం తప్ప ఆయన కృప లేకపోతే నిలబడలేము. కొన్నిసార్లు పడిపోయాక నీకు అర్థమవుతుంది నువ్వు ఎంత బలహీనరాలవో బలహీనుడవో. కొన్నిసార్లు నీ జీవితంలో కొన్ని పరిస్థితులు వచ్చాక you will understand, అయ్యో నేను పలానా సహోదరి కంటే పలానా సహోదరుడి కంటే నేను చాలా స్ట్రాంగ్ అనుకున్నాను, but now I understand I'm too weak. కొన్నిసార్లు ఆ రియలైజేషన్ వస్తుందండి, ఎప్పుడంటే పడిపోయాక వస్తుంది. చాలా బలవంతుడిని అనుకున్నానే కానీ నేను చాలా బలహీనుడిని, చాలా బలహీనరాలని అప్పుడు తెలిసి వస్తుంది. విధేయత చూపించే మనసు. రెండో వచనంలో చూడండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం రెండో వచనం, నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదకి వచ్చి నీకు ప్రాప్తించును. If you here, వినడం, బాగా వినాలి, బాగా విధేయత చూపించాలి. కొన్నిసార్లు వినడమే ఇష్టం ఉండదు, వినడానికే సుముఖత ఉండదు. ఈ చెవులు ఎన్నెన్నో మాటలు ఎన్నెన్నో పాటలు వినడానికి ఇష్టపడతారు, కానీ మందిరంలో కూర్చొని వాక్యం వినడానికి ఇష్టం ఉండదండి. మందిరంలో కూర్చొని సెల్ ఫోన్ చూసుకునే వాళ్ళు ఉన్నారు, మందిరంలో కూర్చొని ఇతరులతో మాట్లాడే వాళ్ళు ఉన్నారు, మందిరంలో కూర్చొని ఏదో ఆలోచించే వాళ్ళు ఉన్నారు. నీవు శ్రద్ధగా దేవుని మాట వినాలి. Nothing is more important. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఆయనకు మించిన ప్రాధాన్యత ఇంకా మనకి ఏది కూడా ఉండడానికి వీల్లేదు. దేవుని సన్నిధిలో ఎలా కూర్చుంటామో ఆయన పట్ల మనకు కలిగిన గౌరవం అక్కడే కదండి కనబడేది. నువ్వు లోకంలో తిరిగినప్పుడు దేవుణ్ణి ఎట్లా గౌరవిస్తున్నావు ఆ తర్వాత సంగతి. At least start behaving in God's presence. సరిగ్గా ప్రవర్తించడం ఇక్కడ నుండి నేర్చుకోవాలి. దేవుని మందిరంలో కూర్చున్నప్పుడు నేర్చుకోవాలి. ఇక్కడ చేత కాకపోతే దేవుని కొరకు నువ్వు ఎట్లా బ్రతకగలవు, ఎట్లా జీవించగలవు, దేవుని కొరకు సాక్షిగా నువ్వు ఎలా ఉండగలవు? నా మాట శ్రద్ధగా వింటే ఈ దీవెనలన్నీ మీ మీదకు వస్తాయంట. ఆ దీవెనలు చదవండి, ఎన్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు, ఎన్ని శ్రేష్టమైన దీవెనలు. దేవుని మాటకు నిజంగా మనం విధేయత చూపిస్తే మన దీవెనలు ఎవ్వరు కూడా ఆపలేరు. హల్లెలూయా. No one can stop the blessings of God flowing in your life. నీ జీవితంలోకి వచ్చే ఆశీర్వాదాలు ఎవ్వరు కూడా ఆపలేరు. ఇంకొక మాట, నీ జీవితంలోకి వచ్చే ఆశీర్వాదాలు ఎలా అంటే పొంగి పొర్లి ప్రవహిస్తాయి. హల్లెలూయా. ప్రతి ఒక్కరు గుర్తిస్తారండి, వీళ్ళతో దేవుడు ఉన్నాడు, వీరిని దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు తెలియని వారు కూడా నిన్ను గురించి సాక్ష్యం ఇస్తారు, నిన్ను గమనిస్తున్న వారందరూ నిన్ను గురించి సాక్ష్యం ఇస్తారు. కానీ దానికి ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే దేవుని మాట శ్రద్ధగా వినాలి, దేవుని మాటకు విధేయత చూపించాలి. సో ఐదవ లక్షణము ఒబీడియన్స్. విధేయతకు ఆపోజిట్ ఏంటంటే రెబెలియన్. రెబెలియన్ అంటే తిరుగుబాటు చేయడం. బైబిల్లో విధేయత చూపించిన వారు ఉన్నారు, తిరుగుబడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఐగుప్తు దేశంలో నుండి ఇశ్రాయేలీయులు బయటకు వస్తే దేవుడు మోషేని చెప్పాడు, నువ్వు నాయకుడుగా ఉండాలి, Moses you need to be the leader, నా ప్రజలను నువ్వు నడిపించాలంటే. మోషేకు విరోధంగా చాలా మంది తిరగబడ్డారంటండి. వాళ్ళు అనుకుంటారు, మోషే ఏముంది, మోషేకు తిరగబడితే ఏమవుతుంది, మాకు కావలసినవి మాకు ఇక్కడ లేవు, సో మోషేకు విరోధంగా మేము తిరగబడతామని మోషేకు విరోధంగా తిరగబడినప్పుడు వాక్యంలో మనం చూస్తే తిరగబడిన వాళ్ళందరూ కూడా అరణ్యంలోనే చనిపోయారంట. తిరగబడిన వారు ఎవ్వరు కూడా వాగ్దాన దేశంలోకి ప్రవేశించలేదు. అంటే వాగ్దానాల యొక్క నెరవేర్పు ఎవరు చూస్తారంటే విధేయత కలిగిన వారు చూస్తారు. తిరగబడిన వారికి వాగ్దానాల యొక్క నెరవేర్పు ఉండదు. వాగ్దానం రాగానే ఎగిరి గంతేస్తాం, వాగ్దానం రాగానే ఫ్రేమ్ కట్టించి పెట్టుకుంటాం, వాగ్దానం రాగానే సంబరపడిపోతాం, ఇంత మంచి వాగ్దానం వచ్చింది, ఎస్ అది నెరవేర్చాలనే ఇచ్చాడు దేవుడు. కానీ తిరగబడితే వాగ్దానం కూడా తిరిగి వెళ్ళిపోద్ది. అర్థమవుతుందండి? వాగ్దానము నెరవేరాల్సింది బదులు నీ జీవితంలోకి వచ్చిన దేవుని వాక్కు it will just return back if you are rebellious. తిరగబడే స్వభావం ఉంటే, విధేయత లేకపోతే వచ్చిన వాగ్దానం వచ్చినట్టు వెనక్కి వెళ్ళిపోద్ది. వచ్చిన వాగ్దానం యొక్క నెరవేర్పు మన జీవితంలో చూడలేము. సో చిన్న బిడ్డలలో ఉండే ఐదవ ప్రాముఖ్యమైన లక్షణము వారిలో ఉన్న విధేయత. ఆరవ లక్షణం ఏంటంటే చిన్న బిడ్డల్లో మనకు కనిపించే ఆరవ లక్షణము వారిలో ఉండే ఎంతూజియాజం. ఎంతూజియాజం అంటే ఆసక్తి. చూడండి, పిల్లల ప్రతిదానికి ఎగ్జైట్ అవుతా ఉంటారు, అవునా కదా? బొమ్మ కొనివ్వగానే ఎగ్జైట్ అవుతారు, బెలూన్స్ చూడగానే ఎగ్జైట్ అవుతారు, ఏదైనా చాక్లెట్ చూడగానే ఎగ్జైట్ అవుతారు. కానీ పెద్దలు ఎలా ఉంటారు? నిమ్మకి నీరెత్తినట్టు కూర్చుంటారు కదా. ఆ ఇవన్నీ ఇప్పుడు చూసేసాము, ఇవన్నీ మనకు తెలిసినవే. ఇప్పుడు చూడండి, ఇంట్లో కూర్చొని యూట్యూబ్లో ప్రపంచం అంతా తిరిగి వచ్చేస్తున్నారు చాలా మంది, అవునా కదా? యూట్యూబ్లో ప్రపంచం అంతా తిరిగి వచ్చేస్తున్నారు. ఆ ప్రపంచం అంతా చూసామండి, ఇంకా చూడడానికి ఏముంది, ఆనందించడానికి ఏముంది, నేర్చుకోవడానికి ఏముంది, ఎక్సైట్ అవ్వడానికి ఏముంది? ఆసక్తి రాను రాను తగ్గిపోతూ ఉంటుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీరు ఆసక్తి విషయంలో మాంద్యులు కాకూడదు. Do not lose your interest. నీకు దేవుడు ఏ పని అప్పగించాడో ఆ పనిలో నువ్వు ఆసక్తిని విడిచిపెట్టద్దు. కొన్నిసార్లు దేవుని పని చేయడం ప్రారంభించి ప్రారంభించిన తొలి దినాల్లో చాలా ఆసక్తి ఉంటుంది. దేవుడు నాకు ఈ పని అప్పగించి, నా పని ఇది, నేను చెయ్యాలి, నేను నా భాగం నమ్మకంగా చేయాలని ఒక ఆసక్తి ఉంటుంది. రాను రాను ఏమైపోతూ ఉంటుంది అంటే ఆసక్తి తగ్గిపోతాం. కొన్నిసార్లు దేవుని నుండి అద్భుత కార్యాలు పొందగానే ఎంతో ఆసక్తిగా స్తుతిస్తాం. రాను రాను ఆశీర్వాదాలు అలవాటైపోయి ఏమైతా ఉంటుందంటే thanks చెప్పడం మర్చిపోతా ఉంటాం. వచ్చేస్తున్నాయి కదండి ఆశీర్వాదాలు, వచ్చేస్తున్నాయి, మేలు జరిగేస్తా ఉన్నాయి. ఇంకా వాటి విషయంలో స్తుతించడానికి కూడా ఆసక్తి తగ్గిపోద్ది. దేవుని కొరకు పనిచేయడంలో ఆసక్తి తగ్గిపోద్ది. దేవుని ఆరాధించడంలో ఆసక్తి తగ్గిపోద్ది. దేవుని కొరకు వాడబడాలన్న ఆసక్తి తగ్గిపోద్ది. ప్రార్థన చేయాలన్న ఆసక్తి కూడా తగ్గిపోద్ది. ఆ మధ్యలో ఒక సిస్టర్ నాకు చెప్తున్నారు, అమ్మ చాలా దూరంలో ఉన్న ఉండేవాళ్ళం క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి, అప్పుడు టైంకి వచ్చేసేదాన్ని వర్షిప్కి, ఏ సర్వీస్ కూడా మిస్ అయ్యేదాన్ని కాదు. అదేంటో తెలీదమ్మా, పక్క వీధిలోనే ఇల్లు కొనుక్కున్నాం, ఇప్పుడు ఎందుకో టైంకి రాలేకపోతున్నాను, మిస్ అయిపోతున్నాను అంటే చెప్పాను. దూరంగా ఉన్నప్పుడు ఆసక్తి ఎక్కువ ఉంది, దగ్గరికి రాగానే ఏమైపోయింది ఆసక్తి? ఫెమిలియారిటీ బ్రీడ్స్ కంటెన్షన్ అంటారు. అందుకే కొంతమంది అంట మనకి దగ్గరగా కనబడితే, దగ్గరగా దొరికేస్తే వాళ్ళ విలువ అర్థం కాదంట. దేవుని సన్నిధి కొన్నిసార్లు మనకు అందుబాటులో ఉన్నప్పుడు, దేవుడు సమీపంగా ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆయన విలువ చాలా మందికి తెలియదు. ఆయన దొరకని స్థితికి వెళ్ళిపోతే అప్పుడు కొంచెం ఆసక్తి ఉండేదేమో. ఓ పదిహేడు కొండలు ఎక్కాలి, హిమాలయాలు ఎక్కాలి, అప్పుడే దేవుడు కనబడతాడంటే ఉంటుంది కొంతమందికి ఆసక్తి. మందిరంలోకి రండమ్మా, దే దైవ దర్శనం కలుగుతుంది, దేవుడు మిమ్మల్ని దర్శిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మీతో మాట్లాడతాడు. ఇక్కడే కదండి ఎప్పుడైనా వెళ్ళొచ్చులేండి, ఇక్కడే కదండి ఎప్పుడైనా ప్రార్థన చేసుకోవచ్చులేండి. ఎప్పుడైనా వింటాడండి ప్రార్థన? ఆ వింటాడమ్మా. దేవుడికి టైమింగ్స్ లేవు, అర్ధరాత్రి అయినా వింటాడు, పగలైనా వింటాడు. అంటే పగలనుకుంటుంది రాత్రి ప్రార్థన చేసుకుంటానని, రాత్రి అనుకుంటుంది పగలు వింటాడు కదా దేవుడు, ఇప్పుడు ఎందుకులే ప్రార్థన, రేపు పొద్దున్న చేసుకుందామని. అర్థమవుతుందండి? చాలాసార్లు ఆసక్తి రాను రాను కొంతమందికి తగ్గిపోతూ ఉంటుంది. ఆశీర్వాదాలు ఆగకుండా నీ జీవితంలోకి ప్రవహించాలంటే నీ ఆసక్తిని కూడా నువ్వు ఎప్పటికప్పుడు రెన్యూ చేసుకోవాలి. హల్లెలూయా. ఆసక్తిని ఎప్పటికప్పుడు మళ్ళీ పెంపొందించుకుంటూ ఉండాలి. You must encourage yourself. ఎందుకు దేవుని మందిరానికి మాటి మాటికి రావాలి, ఎందుకు ఉపవాస ప్రార్థనలో పాల్పొందాలంటే చల్లబడిపోకుండా. ఒకప్పుడు బాగా వేడిగా ఉన్నాం దేవుని కొరకు, ఒకప్పుడు చాలా రోషం కలిగి ఉన్నాం దేవుని కొరకు, కానీ రాను రాను ఏమైపోతుందంటే నులివెచ్చని స్థితి వచ్చేస్తుంది. కొంతమంది ఐస్ గడ్డల్లాగా అయిపోయారు. చూడండి, ఐస్ గడ్డలు ఎలా ఉంటాయండి, అలా చల్లగా ఉంటాయి కదా. కొంతమందికి ఎంత వాక్యం వింటున్నా కూడా, ఎంత అగ్ని వంటి దేవుని వాక్యం వారిని దర్శిస్తున్నా వారి స్థితి అలాగే ఉంటుంది. Because they frozen too much. బాగా ఐస్ లాగా అయిపోతే అది మళ్ళీ నీరు అవ్వడానికి చాలా టైం పడుతుందండి. It will take time. ఆత్మీయ జీవితంలో నీకు ప్రతి ప్రసంగం నీ హృదయాన్ని కదిలిస్తుందంటే నువ్వు బాగానే ఉన్నావు అనమాట. నీకు ఎన్ని ప్రసంగాలు వింటున్నా నీకు ఏ కదలిక రావట్లేదు, you don't feel anything in your heart. నీ హృదయంలో నాకు కాదులే, ఎవరికోలే, వాళ్ళకిలే, వీళ్ళకిలే అన్నట్టు కూర్చుంటున్నావు అంటే మేబీ you have frozen, గడ్డకట్టిపోయావేమో, ఒక ఐస్ లాగా అయిపోయావేమో. అందుకే నీకు మాటలు, దేవుని మాటలు ఎక్కట్లేదు.
ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువును సేవించుడి. సో పిల్లల్లో కనబడే ఆరో లక్షణము వారిలో ఉన్న ఆసక్తి. ఏడవ అంశం ఏంటంటే చిన్న బిడ్డలలో మనం చూసే నమ్మకం, ట్రస్ట్. పిల్లలలో ఒక నమ్మకం ఉంటుంది తల్లిదండ్రుల మీద, అవునా కదా? మనం ఏదైనా సిరప్ వేస్తుంటే ఇది నన్ను చంపేయడానికి వేస్తున్నారని అడగరు కదండి. మా అమ్మ నాన్న నాకు ఏదైనా ఇచ్చారంటే నాకు మంచికే అని నమ్ముతారు. ఒక చిన్న బిడ్డను తండ్రి గాల్లోకి ఎగరేసినా నన్ను పడేయడానికి మా నాన్న ఎగరేస్తున్నాడు అనుకోరు, నవ్వుతూ ఉంటారు, చక్కగా కేరింతలు కొడుతూ ఉంటారు. మా నాన్న నన్ను పట్టుకుంటాడు, I know I'm in safe hands, నేను క్షేమమైన చేతుల్లో సురక్షితమైన చేతుల్లోకి వెళ్తానని ఒక నమ్మకం ఉంటుంది బిడ్డలకి. గుడ్డిగా మనం ఎక్కడికి పట్టుకొని వెళ్ళినా కూడా వచ్చేస్తారు మన వెనకాల చిన్నపిల్లలు, ఎందుకంటే వారిలో ఉండే నమ్మకం. ఒకసారి అంటే ఒక వ్యక్తి డిగ్ ఒక బ్రిడ్జ్ మీద నుండి ప్రయాణం చేసుకుంటా వెళ్తున్నాడు. బ్రిడ్జ్ మీద నుంచి ప్రయాణం చేస్తూ వెళ్తున్నప్పుడు సడన్గా బ్రిడ్జ్ ఇరిగి విరిగిపోయిందంట. విరిగిపోగానే ఆ బ్రిడ్జ్ మీద నుండి ఆ కింద ఒక నది ఉంటే ఆ నదిలో పడిపోబోతున్న సమయంలో ఒక చెట్టు కొమ్మ దొరికిందంట. చెట్టు కొమ్మ దొరికితే ఎలా పట్టుకుంటాడండి? గట్టిగా పట్టుకుంటాడు, ఎందుకంటే ప్రాణం పోతుందనే భయం. కిందేమో నది ప్రవహిస్తుంది, పైనేమో చెట్టు కొమ్మ, అది కూడా బలహీనంగా ఉంది, స్ట్రాంగ్గా లేదు, అది కొంచెం అయితే విరిగిపోయేలా ఉంది. ఇప్పుడు పైన ఎవరైనా ఉన్నారా అని గట్టిగా అరుస్తున్నాడంట. అలాంటప్పుడు గట్టిగా వస్తుంది కదా గొంతు, ఎందుకంటే ప్రాణ భయంతో గొంతు చాలా గట్టిగా వస్తుంది. పైన ఎవరైనా ఉన్నారా అంటే మనుషులు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు, కానీ దేవుడు అన్నాడంట, నేను ఉన్నాను అన్నాడంట. నేను ఉన్నాను బాబు అన్నాడంట. అనగానే అమ్మయ్యా అని, దేవుడా నువ్వు ఉన్నావు కదా, నాకు సహాయం చేస్తావులే పర్వాలేదంటే దేవుడు అన్నాడంట, నేను నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పింది చేయాలన్నాడంట దేవుడు. చెప్పయ్యా, ఏం చెప్పినా చేసేస్తాను. చూడండి అలాంటి పరిస్థితులు ఎలా ఉంటుంది, ఏదైనా సరే చేయడానికి రెడీ అయిపోయి ఏం చెప్పినా చేస్తానయ్యా అంటే దేవుడు అన్నాడంట, కొమ్మ వదిలి నేను పట్టుకుంటాను అన్నాడంట. నువ్వు కొమ్మ వదిలిపెట్టు, నేను నిన్ను పట్టుకుంటాను, నా చేతులు ఉన్నాయి నీ కింద, ఏం పర్వాలేదు, కనిపించట్లేదు, but I will hold you, నేను పట్టుకుంటా, కొమ్మ వదిలిపెట్టే అంటే ఇప్పుడు అంటున్నాడంటే ఇంకెవరైనా ఉన్నారా అంటున్నాడంట. ఏమంటున్నాడండి? ఇంకెవరైనా ఉన్నారా? అమ్మో, దేవుడు చెప్పిన సలహా చాలా కష్టంగా ఉంది, ఇది ఇది చేయాలంటే నాకు చాలా నమ్మకం కావాలి, నేను నా ప్రాణం కోల్పోయే అంత తీర్మానం మాత్రం నేను తీసుకోలేను. I can't trust God too much. నమ్ముతాను కానండి దేవుణ్ణి మరీ ఇంతలాగా అయితే నమ్మలేనండి. చాలామంది అలాంటి పరిస్థితుల్లోనే ఉన్నారండి. నమ్ముతానండి, ఇంత చిన్న చిన్న సమస్యలోని విడిపిస్తాడని నమ్ముతానండి, పెద్ద సమస్యలోని విడిపించగలడని నమ్మనండి. చిన్న బాధలు తీరుస్తాడని నమ్ముతానండి, పెద్ద బాధల నుండి తప్పిస్తాడని మాత్రం నమ్మలేకపోతున్నా. చిన్న చిన్న వ్యాధుల నుండి స్వస్థపరుస్తాడని నమ్ముతున్నాను, కానీ ఇంత భయంకరమైన ప్రాణాంతక వ్యాధి నుండి కూడా తప్పిస్తాడని అయితే నేను నమ్మలేకపోతున్నా. దేవుడు అంటాడు, నువ్వు నమ్మలేకపోతే నేను ఏమి చేయలేను అంటాడు.
దేవుడు ఎవరి విషయంలో కార్యం చేస్తాడంటే ఒక చిన్న బిడ్డ వలె అమాయకంగా పరిపూర్ణంగా ఎవరు నమ్ముతారో వారి జీవితంలోనే కార్యాలు చేస్తాడండి. హల్లెలూయా. ఉదయకాల సమయంలో నువ్వు అలా నమ్మగలవా? Do you have a child like faith? ఆ చైల్డ్ లాగా ఒక చిన్న బిడ్డ వంటి ఆలోచన విధానం నీకుందా? అది you always complicated in your thinking? అందరి విషయంలో అలాగే కాంప్లికేటెడ్గా ఆలోచిస్తున్నావా? మాటకు విధేయత చూపించలేని ధిక్కరించే స్వభావం ఒకవేళ ఉందా? క్షమించలేని స్థితిలో ఉన్నావా? మన బలహీనతలేంటో దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు చాలా సూటిగా దేవుడు మాట్లాడతాడు. ఎప్పుడైనా మాట్లాడాడండి మీతో? మాట్లాడాడు అన్నవారు ఒకసారి మీ చేయి చూపించండి. Yes, God speaks. దేవుడు మాట్లాడతాడు. ఇప్పుడు కూడా నేను ఈ మాటలు చెప్తూ ఉంటే కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీతోనే కాదు, నాతో కూడా మాట్లాడుతున్నాడు. I can feel God speaking to me. ఎందుకు మాట్లాడతాడంటే మనం మారాలని మాట్లాడతాడు. విని వెళ్ళిపోవాలని మాట్లాడాడు దేవుడు. విని వెళ్ళిపోవాలనుకుంటే దేవుడు మాట్లాడాడు కదా. ఆయన మాటలకు మనం విలువ ఎప్పుడు ఇచ్చినట్లంటే ఆయన మాటలకు మనము స్పందిస్తే, మార్చుకుంటేనే ఆశీర్వాదం, మార్చుకుంటేనే దేవునికి మన జీవితము ద్వారా ఘనత. యేసే అంటున్నాడు, మీరు మార్పు నొంది చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో, పరలోక రాజ్యంలో ప్రవేశింపరని నిశ్చయముగా మీతో. నేను ఇంకొక విధంగా చెప్పుకుంటే, మీరు మార్పు నొంది చిన్నపిల్లల వంటి వారైతే పరలోక రాజ్యంలో మీకు నిశ్చయముగా చోటుంది. హల్లెలూయా. చిన్న బిడ్డల వలె అవ్వడము it is a process. అది ఇట్లా స్విచ్ లాగా ఇట్లా వేగానే చిన్న బిడ్డల్లాగా అయిపోం కదా. మెషిన్లో పంపించి మనల్ని స్విచ్ చేస్తే చిన్న బిడ్డల లాంటి మనసు వచ్చేది. It's not like a switch, but it's a process. అది ఒక ప్రాసెస్, అది టైం తీసుకుంటుంది, కొంచెం కష్టం. మనల్ని మనము మలుచుకోవాలా, కొన్నిసార్లు మనల్ని మనం తగ్గించుకోవాలి. యేసే చెప్పిన ఇంకొక మాట, ఆ ఒక్క మాట చదువుకొని ముగించుకుందాం చూడండి. పద్దెనిమిదవ అధ్యాయంలో నాలుగో వచనం, కాగా ఈ చిన్న బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకొని వాడెవడో వాడే పరలోక రాజ్యములో గొప్పవాడు. చిన్న బిడ్డలలో ఉండే ఇంకొక ప్రాముఖ్యమైన లక్షణం యేసే ఇక్కడ చెప్పారు. అదేంటంటే చిన్న బిడ్డలు ఏం చేస్తారంట? తగ్గించుకుంటారంట. తగ్గించుకున్న వాళ్ళే పరలోక రాజ్యానికి వెళ్తారు. సింపుల్, తగ్గించుకున్న వాళ్లే పరలోక రాజ్యానికి వెళ్తారు. కానీ ప్రపంచంలో చాలా మంది అనుకుంటారు, హెచ్చించుకుంటేనే మాకు విలువ, హెచ్చించుకుంటేనే ఈ సమాజంలో బ్రతకగలము, హెచ్చించుకుంటేనే ఈ లోకంలో సాధించుకోగలము అని చాలా మంది అనుకుంటారు. కాదండి, యేసే అంటున్నాడు, ఒక చిన్న బిడ్డ వలె తగ్గించుకుంటేనే వారు పరలోక రాజ్యంలో గొప్పవారంట. దేవుడు గొప్పతనం ఇస్తాడు, దేవుడు గొప్ప చేస్తాడు, మనల్ని మనం కాదు గొప్ప చేసుకోవాల్సింది. హల్లెలూయా. తగ్గించుకుంటే మంచిదే, తగ్గించబడుతున్నావా ఇంకా మంచిదే, ఏం పర్వాలేదు. కొన్నిసార్లు God takes us through that season when we are humiliated by others. తెలుసా అండి మీకు అది? కొన్నిసార్లు దేవుడు మనల్ని తగ్గింపు నేర్పించడానికి కొంతమంది ద్వారా మనల్ని తగ్గించేటట్టు మాట్లాడిస్తాడు ఆయన.
Know that it is God's plan that you have to go through it. ఏం బాధపడద్దు, నలుగుతావు, విరుగుతావు, మంచిదే, నీ మంచి కొరకే. God takes you through that procedure తెలుసా? అనుభవం గుండా దేవుడు తీసుకువెళ్తాడు. భారతదేశంలో ఘనమైన సేవ జరిగించిన భక్త్ సింగ్ గారు గొప్ప సేవ చేసిన దైవజనులు. ఆయన దగ్గరికి చాలా మంది యవనస్తులు వచ్చేవారంట, సేవలో మాకు ట్రైనింగ్ ఇవ్వండి, ట్రైనింగ్ ఇవ్వండి అని. సేవలో మేము కూడా వాడబడాలండి, మేము కూడా దేవుని చేతిలో ఉండాలని వచ్చేవారంట సేవ ట్రైనింగ్కి. యవనస్తులు, యవనస్తురాండ్రు ఉద్యోగాలు విడిచిపెట్టి కొంతమంది వచ్చేవారు, చదువులు ప్రక్కన పెట్టి కొంతమంది వచ్చేవారు. తల్లిదండ్రులు మీరు ఏసైను వెంబడిస్తే ఇంకా మాకు సంబంధం లేదు మీతో అంటే అలా కూడా విడిచిపెట్టి వచ్చేవాళ్ళంట. వాళ్ళకి ఫస్ట్ ఏ పరిచర్య అప్పగించేవారు తెలుసా అండి? క్వైర్లో నిలబడి పాటలు పాడే పరిచర్య కాదు, అందరికీ కనబడేటట్టు చేసే పరిచర్య కాదు, బాత్రూములు కడిగించేవారంట, లాబొరేటరీస్ కడిగించేవారంట. ఎందుకు తెలుసా? నువ్వు తగ్గించుకోవడం నేర్చుకోకపోతే నువ్వు దేవుని సేవకు పనికే రావు, దేవుడు పక్కన పడేస్తాడు అంతే. నీకు సిద్ధ మనసు ఉన్నా కూడా సేవ చేయడానికి తగ్గించుకునే మనసు లేకపోతే nobody is eligible to serve the Lord. కొన్నిసార్లు నిన్ను తగ్గించే పరిస్థితులు దేవుడు నీకు ఇస్తాడు నువ్వు తగ్గింపు నేర్చుకోవడానికి. ఎందుకంటే తగ్గింపు అంటే it's not a theory కదండి. తగ్గింపు అంటే ఇట్లా చదువుకొని తగ్గింపు తగ్గింపు అంటే వస్తుందా? తగ్గింపు రాదు. నిన్ను ఎవరైనా తగ్గిస్తే అప్పుడు వస్తుంది నీకు తగ్గింపు. కొన్నిసార్లు కొన్నిసార్లు మనం అనుకుంటాం నేను I'm something, నేను చాలా గొప్ప అనుకుంటాం. కొన్నిసార్లు దేవుడు అంటాడు నువ్వేమీ కాదు, you are nothing అంటాడు, చూపిస్తాడు. అది ఫస్ట్ ముందు అది నేర్చుకోవాలి. ఆ పాఠం నేర్చుకోకపోతే దేవుడు ఆయన కార్యాల కొరకు వాడు కూడా అంతే పక్కన పడేస్తాడు. నేను ఇక్కడే ఉన్నానయ్యా, నన్ను ఎందుకు వాడుకోవట్లేదు అంటే దేవుడు అంటాడు నాకు నీలో కనిపించాల్సిన లక్షణాలు నాకేం కనబడట్లేదు, sorry I can't use you, నేను నిన్ను వాడుకోలేను అంటాడు దేవుడు. ఒక వస్తువు మనం తీసి వాడుకోవాలంటేనే ఆ వస్తువు మనకి తగినట్లుంటేనే మనం వాడుకుంటాం, లేకపోతే ప్రక్కన పెడతాం. దేవాది దేవుడు నిన్ను వాడుకోవాలంటే నీలో కొన్ని ఎలిజిబిలిటీస్ ఉండాలి, క్వాలిఫికేషన్స్ ఉండాలి. ఏంటా క్వాలిఫికేషన్ అంటే తగ్గింపు. తగ్గింపు నేర్చుకో, పర్వాలేదు, తగ్గించుకో. ఎవరైనా నిన్ను మాటలు అంటున్నారా, తల దించుకొని విధేయత చూపించు, అప్పుడే దేవుడు వాడుకుంటాడు తప్ప నాకు ఇలాగా నాకు అలాగా నేను ఇంత గొప్ప నేను అంత గొప్ప అని చూపించుకోవాలని ఉంటే దేవుడు ప్రక్కన పడేస్తాడండి, దేవుడు వాడుకోడు. మీరు చిన్న బిడ్డల వంటి వారైతేనే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు. ఈ శుక్రవార ఉపవాస ప్రార్థనలో ప్రభుని అడుగుదామా, యేసయ్యా చిన్న బిడ్డలలాగా నేను చాలా విషయాల్లో లేనయ్యా, మనకు తెలుసు ఎక్కడెక్కడ మనం లేమో మనకు తెలుసు. దేవుని సన్నిధిలో అడుగుదాం. చిన్న బిడ్డల వంటి మనస్తత్వం, చిన్న బిడ్డలలో ఉన్న స్వచ్ఛత, చిన్న బిడ్డలలో ఉన్న విధేయత, చిన్న బిడ్డలలో ఉన్న ఒక తగ్గింపు స్వభావము, అట్టి కృప నాకు ఇవ్వు ప్రభు అని అడుగుదాం.